సుడిగాలి సుధీర్ మరియు దివ్యభారతి గారు తీసిన GOAT మూవీకి అయితే ఐటమ్ సాంగ్ చేయబోతుందంట యాంకర్ రష్మి గారు. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే ఒక ఐటమ్ సాంగ్ అయితే చేయబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయి. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా, ఏ ఐటమ్ సాంగ్ చేసినా అది అంత హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి అయితే బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండితెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని కూడా అయితే సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే ఓన్గా ఫ్యాన్స్కి తెలియకుండా అయితే ఒక కొత్త మూవీ అయితే తీయబోతున్నారని కూడా అయితే తాజాగా వస్తున్న వార్తలలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయి. ఇక ఏది ఏమైనా GOAT మూవీకి సంబంధించిన మూవీ కూడా అయితే త్వరలో అయితే రిలీజ్ చేయబోతున్నాడంట సుడిగాలి సుధీర్ మరియు దివ్యభారతి గారు.
వీళ్ళిద్దరూ కలిసి అయితే డిస్కషన్ అయితే చేసుకున్న తర్వాత అయితే ఆ మూవీ కూడా అయితే త్వరలో అయితే రిలీజ్ చేయబోతున్నారని కూడా అయితే సుధీర్ అనేది ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు దివ్యభారతి గారు వీళ్ళిద్దరూ కలిసి అయితే ఏ మూవీ తీసినా అది అంత హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిందే. GOAT మూవీ కనుక రిలీజ్ చేస్తే ఆ మూవీ ఎంత స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే.